సరఫరా కేంద్రాన్ని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూగర్భ గనుల శాఖ ఆదేశాల మేరకు ఇక్కడ ఇసుక సరఫరా కేంద్రం ఏర్పాటు చేశామన్నారు. టన్ను ఇసుక ధర 1000 రూపాయలు కేటాయించారని, ఆక్రమణలకు తావు లేకుండా లబ్ధిదారులకు ఇసుక అందిస్తున్నామని తెలిపారు. నిర్మాణ రంగాన్ని ఆదుకోవడం కోసం ప్రాంతాల వారీగా ఇసుక సరఫరా కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. బ్లాక్ మార్కెట్ను నివారించేలాగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ గుడివాడ అనుష, లతీష్ నాయకులు పాల్గొన్నారు.
మరి ప్రభుత్వం ఏదైతే ఉచిత ఇసుక విధానం శ్రీకారం చుట్టడం జరిగిందో, ఏదైతే మేము మేనిఫెస్టోలో పెట్టామో దానికి అనుగుణంగా ఈరోజు ఇసుక మీద ఈ సీనరేజ్ కానీ సెస్ కానీ ఇవేమి లేకుండా, అలాగే రాయల్టీ కానీ లేకుండా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. అయితే ఇక్కడ ఇసుక మన ప్రాంతాల్లో ముఖ్యంగా అర్బన్ ఏరియాస్లో మనకు చెరువులు కానీ గెడ్డలు కానీ లేని కారణం వల్ల మనకి ఇసుక అవైలబిలిటీ లేదు ఇక్కడ మన ప్రాంతంలో. అందుకే ఇసుక ఈ ప్రాంతంలో అవైలబిలిటీ ఉండాలంటే డిపోలు ఇవ్వాలని చెప్పేసి మరి 3 డిపోలు, ఒకటి గాజువాకలోని, 2 ఆరిలోవ విశాఖ ఈస్ట్లోని, 3 భీమిలిలో పెట్టడం జరిగిందండి. మరి ఇక్కడ గవర్నమెంట్ ఒక రేట్ ఫిక్స్ చేసింది. అది కేవలం ట్రాన్స్పోర్టేషన్. ఇక్కడ ఎవరైతే ఇసుక తెచ్చుకుని మరి సేల్ చేస్తున్నారో వారు మనకు రాజమండ్రి నుంచి రావాలి. రాజమండ్రి నుంచి ఇసుక తెచ్చుకొని ఇక్కడ అమ్ముతుంటారు వాళ్ళు. ఇది ఫిక్స్డ్గా 1000 రూపాయలు పెట్టడం జరిగిందండి. అంటే కేవలం రాజమండ్రి నుంచి ఇక్కడ రావడానికి ఆ ఖర్చు మాత్రమే టన్నుకు 1000 రూపాయలు చెప్పిన ఆ ఇసుక అన్ని కలుపుకొని పెట్టడం జరిగింది. ఏ సమయంలో సరే ఈ 1000 రూపాయలు అనేది ఫిక్స్డ్గా పెట్టడం జరిగిందని చెప్పి ఇదే రేటు గతంలో ఇది 1400 2000 దాకా కూడా అమ్మేవారు. కనుక గవర్నమెంట్కి ఆ సెస్ తీసిన వల్ల, సీనరేజ్ తీసిన వల్ల ఈరోజు మనకి కొంత ప్రభుత్వం మీద భారం పడినప్పటికీ కూడా ప్రజలకి అందుబాటులో ఉండాలి, నిర్మాణదారుడికి అందుబాటులో ఇసుక ఉండాలి, అలాగే భవన నిర్మాణం కార్మికుల చేతి నిండా పని ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నిర్ణయం మేరకు ఇది పెట్టడం జరిగిందండి. సో ఇక్కడ నుంచి ఇసుక సమస్యలు ఏం లేకుండా ఉంటుంది, కన్స్ట్రక్షన్ రంగం ఊపందుకుంటానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి మీకు తెలియజేస్తాను.
ఓకే, నమస్కారం. ఈరోజు 68వ వార్డులో నేషనల్ హైవేకి ఆనుకున్న ప్రైవేట్ ప్రాపర్టీలో ఈరోజు నాగేంద్ర గారు శాండ్ స్టాక్ చేయడం జరిగింది. ఆయన ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
ఈ కార్యక్రమానికి రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు పెద్దలు పల్లా శ్రీను గారు, ఎంఆర్ఓ గారు, గాజువాక సీఏ గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమం ఇప్పుడే ప్రారంభించాము. ఈ ఇసుక యార్డ్ అనేది మాకు ఈ ప్రాంతానికి దగ్గరగా రావడం సంతోషకరమైన విషయమైనా సరే, చుట్టుపక్కల ప్రాంతాలకి ఈ ట్రాఫిక్ ఇబ్బంది రాకుండా చూసుకోవాలని యాజమాన్యాన్ని కోరుతున్నాను. అదేవిధంగా ఈ ఇసుక అనేది బ్లాక్ మార్కెట్ జరగకుండా, ఎటువంటి అవకతవకలు రాకుండా ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి ఇది సవ్యంగా జరగాలని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.